నాయుడుపేట MB News. నాయుడుపేటలో తాగునీటి కలుషితం పట్టించుకోని మున్సిపల్ అధికారులు. గ్యాస్ పైప్ లైన్ గుంటల కారణంగా ప్రతి వీధిలో తాగునీటి కలుషితం. నాయుడుపేట పలు ప్రాంతాలలో మరియు లోతువాని గుంటలో 2 నెలలుగా తాగునీటి కుళాయిల్లో డ్రైనేజీ నీరు. స్థానికులు మొరపెట్టుకున్నా పట్టించుకోని వైనం. రోగాల బారిన పడుతున్న పట్టణ ప్రజలు. దుర్గంధం వెదజల్లే తాగునీటి సరఫరా. ఆదాయ వనరుల వైపే మున్సిపల్ పాలకులు, అధికారులు. తాగునీటి ప్రాధాన్యతను మరిచిన మున్సిపల్ పాలకులు, అధికారులు. నాయుడుపేట పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించి ప్రజారోగ్యాన్ని కాపాడాల్సిన మున్సిపల్ అధికారులు, పాలకులు ఆదాయ వనరుల వైపు మొగ్గు చూపుతూ స్వచ్ఛమైన తాగునీటి సరఫరాను పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నాయుడుపేట మున్సిపాలిటీలోని ప్రతి వార్డులో అనేక ప్రాంతాల్లో కలుషిత తాగునీరు సరఫరా అవుతున్నా పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. కలుషిత నీరు తాగిన పట్టణ ప్రజలు అంటువ్యాధుల బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్న పాలక వర్గానికి, మున్సిపల్ అధికారులకు కనువిప్పు కలగడం లేదు. దురదృష్టంగా భావిస్తున్నారు. మున్సిపల్ పాలకులు, అధికారులు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ మంజూరుల్లో చేతివాటం ప్రదర్శించడంతో పాటు రియాల్టర్ల నుండి ముడుపులు అందుకోవడం పరిపాటిగా మారిందని విమర్శలు ఉన్నాయి. రియాల్టర్లు వేస్తున్న వెంచర్లలో 10% భూమిని మున్సిపాలిటీకి అప్పగించాల్సి ఉంది. నాయుడుపేట మున్సిపాలిటీలో వెల్లువిస్తున్న వెంచర్లలో 10% భూమిని మున్సిపాలిటీకి అప్పగించినా దాఖలాలు కనిపించడం లేదు. మున్సిపల్ అధికారులు, పాలకులు రియాల్టర్లతో చేతులు కలిపి మున్సిపల్ ఆదాయానికి గండి కొడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు ప్రధాన అవసరాల్లో తాగునీటి సరఫరాకు ప్రాధాన్యత ఇవ్వలేని మున్సిపల్ అధికారులు, పాలకులు ఇంటి పన్ను, కుళాయి పన్నులు మాత్రం ముక్కుపిండి వసూలు చేస్తున్నారని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా పట్టణంలో తాగునీటి కలుషితాన్ని అరికట్టి స్వచ్ఛమైన తాగునీరు అందించాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
గాలి. ఆ నుంచి వదులుతున్నా అన్న, రోడ్లో నుంచి.